Mohd.Sadiq Ali, high court న్యాయవాది, సాదిక్ ఫౌండేషన్ నుంచి చాలాసేపు నుంచి వెయిట్ చేస్తూ ఉన్నారు. వారు రెండు నిమిషాలు మాట్లాడాలి. ఇంకా పెద్దలు చాలామంది మాట్లాడాల్సి ఉంది. అలాగే పల్లె నరసింహ గారికి స్వాగతం. అలాగే సిపిఎం రాష్ట్ర కార్యదర్శి గారు, state secretary Shri John Wesley గారు కూడా వచ్చారు. వారిని కూడా సగర్వంగా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాము. మాట్లాడే.
రెండే నిమిషాలు. ఇక్కడ వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు, చివరగా గద్దర్ ఓటు విప్లవం గురించి మాట్లాడండి. సాయుధ పోరాటం నుంచి రాజ్యాంగ రక్షణకై చెబుతూ మీ అందరి చేతిలో కూడా ఆయుధాలు రావడానికి ప్రయత్నం చేయండి అని చెప్పిన గద్దరన్నకి ఇప్పుడు మనము నివాళులు అర్పించుకుంటున్న సందర్భంలో ఓటు విప్లవం తీసుకురావాల్సిన గద్దర్ ఆశయాలను మనం కొనసాగించాలని కోరుతూ ఓటు విప్లవం కొరకు మనం కృషి చేయాలి. అది చాలా ముఖ్యమైన విషయంగా చెబుతూ గద్దరన్నకు నిజమైన నివాళి అర్పించాలంటే భారత రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవడం, భారత రాజ్యాంగం ప్రకారంగా మనము ఓటు విప్లవాన్ని తీసుకురావడం, ఇది మనందరి తక్షణ కర్తవ్యం, నేటి తక్షణ కర్తవ్యంగా ఉందని చెబుతూ అదే గద్దరన్నకు నివాళి అవుతుందని చెబుతూ ముగిస్తున్నాను.